అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part thirty four. ఆమె మాట్లాడుతుండగానే కార్ ఆగింది. ఎక్కడికి తీసుకొచ్చాడో చుట్టూ చూసింది జ్వాల. ఎయిర్పోర్ట్ కనిపిస్తుంటే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? నీకు కాబోయే మొగుడు ఇండియా వచ్చాడు, రిసీవ్ చేసుకోవడానికి వచ్చాం అంటున్న అతన్ని గుడ్లు ఉరిమి చూస్తూ, ఇలా బలవంతంగా పెళ్లి చేస్తావేమో కానీ అతనితో కాపురం చేయనివ్వలేవు అనింది ఉక్రోషంగా. కాపురం ఏముంది, పెళ్ళైన తర్వాత నువ్వే మారుతావు పద అంటూ తన ఫ్రెండ్ మిశ్రాని రిసీవ్ చేసుకోవడానికి లోపలికి వెళ్ళారు. జ్వాల ఫేస్ గంటు పెట్టి అతని వెనకాలే వెళ్ళింది. హాయ్ రా, welcome to India అంటూ బొకే చేతిలో పెట్టి హగ్ చేసుకున్నాడు అద్వైత్. Thank you రా అని తల తిప్పి జ్వాలను చూసి, తను ప్రజ్వల అన్నాడు మిశ్రా. యా జ్వాల, తను నా ఫ్రెండ్ మిశ్రా అని ఇంట్రడ్యూస్ చేశాడు. జ్వాల కోపంగా తల తిప్పేసుకుంది, కానీ అతన్ని పలకరించలేదు. అద్వైత్ ఆమెని సీరియస్గా చూపు చూశాడు. అతని చూపులు ఏమాత్రం పట్టనట్లు అక్కడి నుండి కారు దగ్గరికి వెళ్ళిపోయింది. ఏమైంది తనకి, అలా డల్గా ఉంది అన్నాడు మిశ్రా. నువ్వు తనకు కాబోయే భర్త అని చెబితే ఉండదా అన్నాడు. అతను అలా అనగానే టక్కున తలెత్తి అద్వైత్ని చూశాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది? నేను తనని పెళ్లి చేసుకోవడమేంటి? Are you mad? అవును, నాకు పిచ్చే. గ్యారంటీ లేని నన్ను పెళ్లి చేసుకుని తను హ్యాపీగా ఉండలేదు. సో నువ్వు తనని పెళ్లి చేసుకోవాలి. నిన్ను లవ్ చేసినా తను నన్నెలా పెళ్లి చేసుకుంటుందిరా? అదంతా నాకు అనవసరం. తన మనసు మార్చి నిన్ను పెళ్లి చేసుకునేలా చేసుకో అన్నాడు ఎలాంటి ఫీలింగ్ లేకుండా. ఇండియాలో కాలు పెట్టగానే ఓ పెద్ద షాక్ ఇచ్చిన అద్వైత్ని అయోమయంగా చూస్తూ, అసలేం చేస్తున్నావురా నువ్వు? దీన్ని యుఎస్లో ఏమంటారో తెలుసా? శాడిజం. నీ శాడిజంతో మా ఇద్దరిని బలికమ్మంటున్నావా? రేయ్, ఇందులో శాడిజం ఏముంది? తను అందంగా ఉంటుంది, వెరీ గుడ్ పర్సన్. పెళ్లి చేసుకోవడానికి ఇంకేం కావాలి? హా, అవుంటే సరిపోతాయా? మనసు ఉండక్కర్లేదా? పెళ్లి చేసుకుంటే అదే వస్తుంది మనసు. ముందు పెళ్లి చేసుకో. నీకు పిచ్చో మాకు పిచ్చి లేపుతున్నావో అసలేం అర్థం కావట్లేదు. నాకే ఇలా ఉంటే తనకి ఎలా ఉందో. నువ్వు చేస్తుంది తప్పురా అన్న మరుక్షణం అతడి కాలర్ అద్వైత్ చేతిలో చిక్కింది. ఎర్రగా మారిన కళ్ళతో చూస్తూ, ఏంట్రా తప్పు? ఎప్పుడు పోతానో తెలియని నన్ను తెలిసి తెలిసి తనని ఎలా పెళ్లి చేసుకోమంటావు? పెళ్లి చేసుకొని పట్టుమని నాలుగు రోజులు తనతో కాపురం చేయకుండానే చస్తే జీవితాంతం ఒంటరిగా ఎలా బ్రతుకుతుంది? నా బాధ అర్థం చేసుకోకుండా ఎందుకిలా మీకు మీరే నన్ను సాధిస్తున్నారు? మనసు మనసు అంటున్నావు, అందరూ ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకుంటున్నారా? ప్రేమే జీవితం కాదు, జీవితంలో ఒక భాగం మాత్రమే. తనని పెళ్లి చేసుకుని యుఎస్ తీసుకెళ్ళు, కొన్ని రోజులకి తనే మర్చిపోతుంది అన్నాడు.
అసలు ఇంత కమర్షియల్గా ఎలా మాట్లాడగలుగుతున్నావురా? ఇందులో కమర్షియల్ ఏముంది? ఉన్న నిజం చెప్పాను అంతే కదా. అది నిజం కాదు, నువ్వు తన ఫీలింగ్స్కి ఇస్తున్న గౌరవం అన్నాడు వెటకారంగా. నువ్వు ఎలాగైనా అనుకో, తన లైఫ్ బాగుండాలి అంతే. అసలు బాగుండడం అంటే ఏంటి? నేను నీకు చెప్పానుగా, అది బాగుండడం అంటే. ఫూలిష్లా బిహేవ్ చేయకు అద్వైత్. నేను కాదు, మీరు లైఫ్ గురించి ఎలాంటి ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారు. సరే, నువ్వు చెప్పిన దాన్ని కాసేపు పక్కన పెడదాం. మరి నీ లైఫ్లో అన్ని కష్టాలు, ఎన్నో విజయాలు, ఎన్నో సాహసాలు, మరెన్నో జీవిత సత్యాలు చూసావు కదా. మరి జ్వాలని తప్ప ఏ అమ్మాయిని ముట్టుకోను అని మడికట్టుకొని కూర్చున్నావు కదా. అంతెందుకురా, నువ్వు వేరే అమ్మాయితో గడుపుతావా? ఒకే ఒక్క రోజు కాదు కాదు, ఒకే ఒక్క రాత్రి అంటున్న మిశ్రాని షార్ప్గా చూశాడు. హా, మగాడివి, నీకే అంత పౌరుషం పొడుచుకొస్తుంటే మరి ఒక ఆడపిల్లని అలా ఎలా వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నావు? నేను చెబుతుంది కాస్తైనా అర్థం చేసుకోరా అన్నాడు మిశ్రా. కనీసం నువ్వైనా నన్ను అర్థం చేసుకుని తన జీవితాన్ని నిలబెడతావనుకున్నాను. బట్ నువ్వు కూడా తనలాగే మాట్లాడుతున్నావు. నేను ఇప్పటి గురించి మాట్లాడట్లేదు, ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నాను. ప్రేమ కొన్ని రోజులు బాగానే ఉంటుంది. నేను ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత తను ఒంటరైపోతే నా ఆత్మ శాంతిస్తుందా చెప్పు? నువ్వు పోతావని ఎందుకలా ఫిక్స్ అవుతున్నావు? నన్ను చూస్తున్న నీకు అనిపించట్లేదా? ఏ క్షణంలో నన్ను చంపేస్తారో తెలీదు. ఎప్పుడెప్పుడు ఏసిద్దామా అని చుట్టూ నిఘా పెట్టి కూర్చున్నారు. నా గీత బాలేక సడన్గా పోతే అన్నాడు అద్వైత్. మరి వదిలేయచ్చుగా. షడాప్ మిశ్రా, ఇప్పటికే చాలా మాట్లాడావు. ఇక నీ మాటలు వినదలుచుకోలేదు. ఫ్రెండ్గా ఒకే ఒక్క కోరిక అడుగుతున్నాను, జ్వాలని పెళ్లి చేసుకో. చేసుకుంటావా అన్నాడు అతని చేతులు పట్టుకొని అద్వైత్. ఎప్పుడు తనని ఏమడగలేదు, అంతలా ఎప్పుడు బెగ్ చేయలేదు. అలాంటిది జ్వాల కోసం అలా అడుగుతుంటే కాదనలేకపోయాడు మిశ్రా. సరే అన్నాడు. అతను ఓకే చెప్పగానే thank యూరా, thank you so much అంటూ హత్తుకున్నాడు అద్వైత్. ఇక అక్కడి నుండి కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు మిశ్రా. అద్వైత్ ముందు కూర్చుంటాడని ముందు సీట్లో కూర్చున్న జ్వాల మిశ్రాని డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టాడు అద్వైత్. పక్కన కూర్చున్న అతన్ని గుడ్లు ఉరిమి చూస్తూ కార్ డోర్ ఓపెన్ చేసుకుని వెనక సీట్లో కూర్చుంది జ్వాల. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉన్నాడు అద్వైత్. మిశ్రా ఫేస్లో ఎలాంటి భావాలు లేవు. ఎందుకంటే జ్వాల అతన్ని ప్రేమిస్తుందని తెలుసుగా. అద్వైత్ చేతిని ఆమె చేత్తో ఫోల్డ్ చేసుకుని దగ్గరగా కూర్చుంది. అద్వైత్ ఆమెను ఎంత దూరం జరుపుతున్నా అతన్ని వదలట్లేదు జ్వాల. షార్ప్గా చూశాడు ఆమెని. అయినా ఆమె ఏమాత్రం చలించలేదు. మిశ్రా కారు స్టార్ట్ చేసి ఎక్కడికిరా అన్నాడు. ఏట్లోకి అన్నాడు అద్వైత్ ఆమెను కోపంగా చూస్తూ.
కాదు, కాలేజ్లో దింపు అనింది. అద్వైత్కి కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ స్టాప్ the car అన్నాడు. అతన్ని తల తిప్పి చూసింది జ్వాల. కార్ ఆపాడు మిశ్రా. ఇక కార్ దిగి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుంది జ్వాల. విసిరికొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అద్వైత్. కన్నీళ్లతో చూస్తూ ఉండిపోయింది జ్వాల. ఏడుస్తున్న తనని చూసిన మిశ్రా, సారీ జ్వాల, వాడి తరపు నుండి నేను సారీ చెబుతున్నాను, వాడిని తప్పుగా అర్థం చేసుకోకు, సచ్ ఏ నైస్ గాయ్ అని అన్నాడు. మీకు నైస్ గాయ్ ఏమో కానీ నాకు కాదు, నాకు వెరీ బ్యాడ్ గాయ్ అనింది కన్నీళ్లతో. చిన్నగా నవ్వి కార్ స్టార్ట్ చేసి తన కాలేజ్ రావడంతో కార్ ఆపాడు. జ్వాల కార్ దిగి వెళ్ళిపోతుంటే జ్వాల అని పిలిచాడు. ఏంటని తల తిప్పి చూసింది. మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి అంది. ఇప్పుడు కాదు, ఈవినింగ్ అన్నాడు. పర్వాలేదు, ఇప్పుడే చెప్పండి అనింది. ఇప్పుడు చెప్పే మ్యాటర్ కాదు, ఈవినింగ్ మాట్లాడతాను, నిన్ను పిక్ చేసుకుంటాను, రెడీగా ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మిశ్రా. వెళ్తున్న అతన్ని చూసి నిట్టూర్చింది జ్వాల. ఏమైంది, కాలేజ్కి ఎందుకు రాలేదు? కాస్త వర్కుండి రాలేదు అనింది. ఏమైంది అలా డల్గా ఉన్నావు? ఏం లేదు. నిజం చెప్పు, ఎందుకు డల్గా ఉన్నావు? ఏం లేదే, కాసేపు నన్ను వదిలేసేయ్ అనింది. నిక్కి దీనికి ఏమైంది అనుకుంటూ కాసేపు అలా వదిలేసింది. అలా క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. ఆమెకు క్లాస్ మీద శ్రద్ధ లేదు. జ్వాల, మీకోసం ఎవరో వచ్చారు, ఆఫీస్ రూమ్కి రమ్మంటున్నారు అని పిలవగానే ఎవరు అని ఆలోచించుకుంటూ ఆఫీస్ రూమ్కి వెళ్ళింది. అభిజిత్ కనిపించాడు. సార్, తనని కాసేపు బయటకు తీసుకెళ్తాను అని ప్రిన్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు అభిజిత్. ఓకే అనడంతో జ్వాలని తీసుకొని బయటకు వెళ్ళాడు. ఏమైంది అలా డల్గా ఉన్నావు? నథింగ్. కానీ నువ్వేంటి సడన్గా వచ్చావు? నీతో కాస్త మాట్లాడాలి, అలా బయటికి వెళ్దాం పదా అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఏం మాట్లాడాలి అనింది. చెబుతాను అంటూ రెస్టారెంట్ ముందు కార్ ఆపాడు. ఇక ఇద్దరు కూర్చొని ఫుడ్ ఆర్డర్ పెట్టి, నేను చెప్పింది ఎంతవరకు వచ్చింది, వాడి గురించి ఏమైనా తెలిసిందా అన్నాడు. తెలిసింది. అతను చాలా మంచివాడు, ఈ దేశాన్ని కాపాడుతున్న ఓ సోల్జర్, అతను ఒక N S A officer, top business magnate in whole world అంటున్న ఆమె మాటలకి షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు. ఇంకో విషయం చెప్పనా, అవన్నింటికి నేనే వారసురాలిని, అవన్నీ నా పేరు మీదే ఉన్నాయి అంటున్న ఆమె మాటలకి బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది అతనికి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.